Welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ అర్హతలు, అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి గమనించినట్లయితే ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ అండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి జాతీయ పెన్షన్ పథకాన్ని ఎన్పిఎస్ను మెరుగుపరిచేందుకు ఈ యొక్క యూపీఎస్ను అమలు చేయడానికి మంత్రివర్గం అయితే ఆమోదం లభించింది. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా అమల్లోకి అయితే రానుందండి యూపీఎస్ అయితే. ఇక సరిపడా ఈ యొక్క కీలక అంశాలు వచ్చేసి యూపీఎస్లోని సరిపడా సర్వీసు ఉన్న ఉద్యోగులకి పదవీ విరమణ పొందడానికి ముందు చివరి పన్నెండు నెలల వేతన సగటులో యాభై శాతం ఖచ్చితంగా పెన్షన్ అయితే అందుతుంది. ఇక కనీస పెన్షన్ పది ఏళ్ల సర్వీసు ఉన్న వారికి నెలకి పదివేల రూపాయల వరకు కూడా పెన్షన్ అయితే ఉంటుంది. ఇక పెన్షన్దారు మరణం తర్వాత వారి యొక్క పెన్షన్లో అరవై శాతం జీవిత భాగస్వామికి పెన్షన్గా అయితే అందుతుంది. ఖచ్చితమైన పెన్షన్, కనీస పెన్షన్, కుటుంబ పెన్షన్కు సంబంధించి ఈ యొక్క కరువు భత్యం డిఏ కూడా వర్తిస్తుంది. ఇక దీనికి అదనంగా పదవీ విరమణ సమయంలో ఏక మొత్తంలో ఉద్యోగులకి నగదు కూడా అందుతుందండి. అలాగే ఉద్యోగి వాటా కనీసం కనీస వేతనం ప్లస్ డిఏలో పది శాతం యథావిధిగా కొనసాగుతుంది. ప్రభుత్వ వాటా పద్నాలుగు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి పెంచుతుంది. కనీసం ఇరవై ఐదేళ్ల సర్వీసు ఉన్నవారు ఖచ్చితమైన పెన్షన్కు అర్హులండి. కనీసం పదేళ్ల సర్వీసు ఉన్నవారు సర్వీస్కి ఈ విధంగా తగ్గట్టుగా పెన్షన్ అయితే అందుతుంది. ఇక ఉద్యోగులు యూపీఎస్ను ఎంచుకోవచ్చు, ఇష్టమైతే ఎన్పిఎస్లోనే కొనసాగించవచ్చండి. ఈ ఆప్షన్ కూడా కేంద్రం అయితే కల్పించనుంది. మొత్తానికి ఓపీఎస్ తప్ప అంటే ఉద్యోగులు ఈ యూపీఎస్ కంటే ఓపీఎస్కే కావాలని చెప్పి నిరసనలు అయితే చేపడుతున్నారండి. ఇవి ఈ యొక్క ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్లో ఉన్నటువంటి అర్హత మరియు పథకాల వివరాలు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.